ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులందరూ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలండి. ఈరోజు మనం ఒక అంశం గురించి ఆలోచిద్దాం. ఏంటంటే విభిన్నమైనటువంటి యేసు ప్రభువారు. ఏంటి విభిన్నమైనది, ఏంటి డిఫరెంట్, అందులో ఆయనలో ఏం డిఫరెన్స్ ఉంది అని అంటే జాగ్రత్తగా ఆలోచిస్తే ఆయన యొక్క ప్రీ ఎగ్జిస్టెన్స్ అంటే చాలామంది మనం ఏం చేస్తాం, ఎప్పుడు ఈ లోకానికి వస్తాం అంటే తల్లి గర్భం నుంచి మాత్రమే వస్తాం. కానీ యేసు ప్రభువారి జీవితాన్ని గురించి ఆలోచిస్తే ప్రీ ఎగ్జిస్టెన్స్, లోకము పుట్టక ముందే ఆయన ఉన్నారు. ఆయన లైఫ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆలోచిద్దాం. మరి ఆయన పుట్టుక ఎలా ఉంది అని ఆలోచిస్తే, ఆయన పుట్టుక ఎలా ఉందని అంటే కన్యక గర్భవతి కుమారుని కంటుంది. అంటే ఆయన పుట్టుక కూడా డిఫరెంట్గా ఉంది. మరి ఆయన స్వరూపం ఎలా ఉంది అని అంటే దేవుని పిల్లలుగా దేవుని స్వరూపంలో ఉండాల్సినటువంటి మనము మన క్రియల చేత స్వరూపాన్ని కోల్పోయాం. కానీ ఆయన ఏ స్వరూపంలో ఉన్నాడంటే దేవుని స్వరూపంలో ఉన్నాడు, తన తండ్రి స్వరూపంలోనే ఉన్నాడు. ఆయన జీవితమే వేరండి. మీరు చూస్తే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం మనం చదువుకున్నట్లయితే ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు. అంటే ఆయన జీవితం వేరు, ఆయన లైఫ్ స్టైలే వేరు. ఆయన రాజుని చెప్పుకున్నాం, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని అనుకున్నాం. ఆయన రాజ్యం ఎలా ఉందని అంటే ఆయన రాజ్యం వేరు. అందుకే పిలాతు అడిగినప్పుడు చెప్తున్నారు యోహాను సువార్త 18వ అధ్యాయం 36వ వచనం, నేను రాజునే, కానీ నా రాజ్యం లోక సంబంధమైన రాజ్యము కాదు. అంటే ఆయన రాజ్యము డిఫరెంట్గా ఉంది, ఆయన పుట్టుక డిఫరెంట్గా ఉంది, ఆయన జీవితం డిఫరెంట్గా ఉంది, ఆయన తీసుకునే ఆహారం. ఏమండి, మనం కూడా ఆహారం తీసుకుంటూ ఉంటాం. ఎలా? పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి, మధ్య మధ్యలో స్నాక్స్ తీసుకుంటూ ఉంటాం. గ్యాప్స్ ఉంటే రకరకాల ఫుడ్లు తింటూ ఉంటాం, తాగుతూనే ఉంటూ ఉంటాం. కానీ యేసు ప్రభు యొక్క ఫుడ్ వేరు, ఆయన యొక్క ఆహారం వేరు. అందుకే శిష్యులు వచ్చి సమరయ స్త్రీ ఆ సందర్భంలో యోహాను సువార్త 4వ అధ్యాయంలో శిష్యులు వచ్చి ప్రభువా నువ్వు భోజనం చేయవా అని అడిగినప్పుడు ఆయన ఒక మాట చెప్తారండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 31, 32 వచనంలో, నేను తినే ఆహారం వేరు, నా తండ్రి పని తుదముట్టించడమే నాకు ఆహారం. ఆయన ఆహారం డిఫరెంట్గా ఉంది, ఆయన లైఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంది, ఆయన రాజ్యం డిఫరెంట్గా ఉంది, ఆయన పుట్టుక డిఫరెంట్గా ఉంది, ఆయన ప్రీ ఎగ్జిస్టెన్స్ డిఫరెంట్గా ఉంది, ఆయన స్వరూపం డిఫరెంట్గా ఉంది, ఆయన మరణం డిఫరెంట్గా ఉంది. ఏ మనిషిని అలా చేయనటువంటి అంటే లోకంలో హింసించి, నిందించి, అవమానించి, కొట్టి, ప్రవచించమని హేళన చేసి నాగేటి చాళ్ళ వల్లే ఆయన దున్ని, ఆయన వీపుని దున్నేశారని వాక్యం సెలవిస్తుంది. ఆయన మరణం వేరు, ఆయన శ్రమలు వేరు, ఆయన బాధ వేరు, సహోదరి సోదరులు, ఆయన సమాధి వేరు. అందరి సమాధులు ఏముంటాయంటే కుళ్ళిపోయినటువంటి శరీరం, ఎముకలు ఉంటాయి. కానీ ఈయన సమాధిలో ఖాళీగా ఉంది. ఈయన సమాధి వేరు, ఈయన మరణం వేరు, ఈయన మరణించిన రీజన్ వేరు. మనం రోగాలతోనో, ప్రమాదవశాత్తు లేదా సహజ మరణంలోనో అలా మరణం చెందుతూ ఉంటాం. కానీ ఈయన మరణం లోకం మొత్తానికి, అంటే ఈయన మరణం కూడా డిఫరెంట్, ఈయన ప్రేమ వేరండి. ఈ లోకంలో మీరు ప్రేమ చూసుకుంటే ఇప్పుడు ఫిబ్రవరి 14th వస్తుంది.
ఏమండి ఈ నెలలో ఫిబ్రవరి నెలలో. సో ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమ మీరు చూసుకుంటే, ఈ ప్రేమ ఎలాంటిదని అంటే ప్రేమించిన వాళ్ళని మోసం చేస్తుంది. జాగ్రత్తగా ఆలోచించండి. లోక ప్రేమ ప్రేమించిన వాళ్ళని మోసం చేస్తుంది. యేసుక్రీస్తు యొక్క ప్రేమ మోసం చేసిన వాళ్ళని కూడా ప్రేమిస్తుందండి. యూదా గారు తనను మోసం చేస్తున్నారని తెలుసు, పక్కనే ఉన్నాడు, కానీ ప్రేమిస్తుంది. ఆయన ప్రేమ వేరండి. చూడండి, యేసు ప్రభు వారి యొక్క జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఆయన ప్రీ ఎగ్జిస్టెన్స్ డిఫరెంట్గా ఉంది, ఆయన పుట్టుక డిఫరెంట్గా ఉంది, ఆయన జీవితం డిఫరెంట్గా ఉంది, ఆయన స్వరూపం డిఫరెంట్గా ఉంది, ఆయన తిన్న తిండి డిఫరెంట్గా ఉంది, ఆయన మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయనంటే మనం మాట్లాడితే ఎదుటివాడిని గుండెల్లో గుచ్చుతాం, కానీ ఆయన మాట్లాడితే జీవజలాలు ఉబుకుతాయండి. నిత్య జీవం ఇచ్చే మాటలు. అందుకే శిష్యులు అంటారు, ప్రభువా నీవే నిత్య జీవ మాటలు గలవాడు, నీ నుంచి ఎక్కడికి వెళ్ళిపోవాలి. ఆయన మాటలు డిఫరెంట్గా ఉన్నాయి, ఆయన ఆహారం వేరేగా ఉంది, ఆయన మరణం వేరేగా ఉంది, ఆయన సమాధి వేరేగా ఉంది, ఆయన కిరీటం కూడా వేరేగా ఉంది, ఆయన రాజ్యం వేరేగా ఉంది. ఆయన కిరీటం, మహారాజులకి కిరీటం దేంతో పెడతారండి? వజ్రాలతో పొదిగినటువంటి బంగారు కిరీటం పెడతారు. కానీ ఆయన కిరీటం ముళ్ళ కిరీటం. ఆయన ప్రేమ వేరండి. ఏంటంటే లోక ప్రేమ ఏం చేస్తుందట? ప్రేమించిన వాళ్ళు మోసం చేస్తుంది. యేసు ప్రభువు యొక్క ప్రేమ మోసం చేసిన వాళ్ళని కూడా ప్రేమిస్తుంది. ఆయన ప్రేమ శాశ్వతమైనది. అలాగే మనం కూడా ఈ లోకం నుంచి వేరు చేయబడినటువంటి వారై క్రీస్తును పోలి లోకానికి విభిన్నమైనటువంటి జీవితాన్ని జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే జీవిద్దాం. మరి ఇప్పటి వరకు కూడా మరి ఆసక్తితో ఓపికతో ఉన్న మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నానండి. God bless you. అందరికీ వందనాలు. Thank you.